Hi friends, welcome to cine family two. Star మా ఛానల్లో అతి త్వరలో రాబోతోంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ promo బయటకు వచ్చి బాగా వైరల్ అవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ September ఫస్ట్కి సెవెన్ పిఎంకి స్టార్ట్ కాబోతోంది. అయితే బిగ్ బాస్ సీజన్ బజ్కి హోస్ట్గా అర్జున్ అంబటి నిర్వహిస్తున్నారు. అర్జున్ నిర్వహిస్తున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ buzz promo కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. అర్జున్ ఈ షో గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు. అర్జున్ అంబటి ప్రస్తుతం అగ్నిసాక్షి సీరియల్లో హీరో శంకర్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. Okay friends, బిగ్ బాస్ season బజ్కి హోస్ట్గా నిర్వహిస్తున్న అర్జున్ అంబటిపై మీ అభిప్రాయాన్ని మీ ఆ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.